Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe thumbnail చూసే ఉంటారు కదండి, kurkure. సో ఈ కుర్కురేని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని దానిలోకి వన్ కప్ బియ్యం పిండిని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న బియ్యం పిండిలో ఇప్పుడు sanagapindi ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్ బియ్యం పిండికి మూడు టేబుల్ స్పూన్ల sanagapindi ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి తగినంత సాల్ట్ను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఎంత సాల్ట్ అనేది యాడ్ చేయడం అర్థం కాకపోతే టేస్ట్కి తగ్గట్టుగా తర్వాత స్ప్రింకిల్ చేసుకోవచ్చండి. ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన మిశ్రమాన్ని మనం ఫ్రై చేయాలండి, అంటే రోస్ట్ చేసుకోవాలి. కొంత వేగేలాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. అందుకు ముందుగా ఒక ప్యాన్ స్టవ్ మీద ఉంచేసి ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలో వేసేసి లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఫ్రై చేయాలండి. కొంచెం వేగాలి. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో దగ్గరుండి దీన్ని ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలండి. కొంత అరోమా స్మెల్ కూడా వస్తుంది. బియ్యం పిండి sanagapindi కలిసింది కదండి, కొంత కలర్ కూడా చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన ఉంచేయండి. ఆ తర్వాత వేరొక ప్యాన్లోకి ఇలా వన్ కప్ బియ్యం పిండికి నేను వన్ కప్ వాటర్ యాడ్ చేశాను. ఆ తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు వాటర్ను కూడా యాడ్ చేశాను. అంటే టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి, పావు తక్కువ, పావు తగ్గించేసి. ఆ తర్వాత ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా అవి మరిగిన తర్వాత దానిలోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేసి ఇలా కలపాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని బాగా మిక్స్ చేయండి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ పక్కన ఉంచేయండి. ఇలా పక్కన ఉంచుకొని ఆరిపోయిన తర్వాత దీనిలోనే ఉంచకండి, వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసి పక్కన ఉంచుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఎందుకంటే దానిలోనే ఉంచితే మళ్ళీ మనం కలపకపోతే ఆ హీట్కి మళ్ళీ ఇది మాడే ఛాన్స్ ఉంటుందండి. సో ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఇలా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఇది మనం ఇలానే చపాతీ పిండిలా చేసుకోవాలండి, లేకపోతే మెత్తగా రాదు. ఇలా చేసిన తర్వాత కొంత ఆయిల్ని చేతికి అప్లై చేసుకొని పిండిని బాల్స్ లాగా చేసుకుంటూ ఇలాగా చేసుకోవాలండి. ఫింగర్స్ మీద ఇలా చేయడం వల్ల కొంచెం షేప్ మంచిగా వస్తుందండి, kurkure షేప్ వస్తుందండి. ఇది ముందుగానే ఉండలన్నీ చేసి పెట్టుకుంటే ఏంటంటే పిండి ఆరిపోతూ ఉంటుంది కదా, ఇలా చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ చేస్తే ఏంటంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. సో అందుకని అన్నీ ఒకేసారి ముద్దలు చేసి పెట్టుకోకండి, ఇలాగా కొంత కొంత తీసుకొని చేసుకుంటూ ఇలా చేసేయండి. అలా ఒకవేళ మీకు కరెక్ట్గా రాకపోతే ఇంకొక వేలో ఇలా ఒక బాల్ తీసుకొని అరిచేతిలో వేసుకొని రోల్ చేయండి. ఇలా రోల్ చేసిన తర్వాత ఫింగర్స్తో ఇలా అంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. సో ముందు చూపించిన ప్రాసెస్ ఏంటంటే కట్ అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్గా కుర్కురేస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుర్కురేస్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో మాత్రం ఉంచే ఫ్రై చేయండి. మీరు మీడియం టు హైలో పెడితే చేస్తే మాత్రం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, లోపల పిండి ఉడకదు, అసలు ఏది బాగోదండి. సో పర్ఫెక్ట్గా క్రిస్పీగా అవ్వాలంటే ఇవి కన్ఫర్మ్గా లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేయాలి. ఇలా వచ్చిన తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకోండి. అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత దీనిలోకి మనం కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం టేస్ట్కి తగ్గట్టుగా, అంటే కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది లైట్గా తింటారు కదండి, దానికి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కారం యాడ్ చేసిన తర్వాత సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోండి. అండ్ చాట్ మసాలా అనేది యూస్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాంటివి యాడ్ చేసేసుకొని ఎంతో ఈజీగా కుర్కురేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలు ఇష్టంగా తినే ఈ kurkure రెసిపీని ఇంట్లోనే ట్రై చేయండి. డాక్టర్స్ బయట kurkure అండ్ లేస్, బింగో ఇలాంటివి ఎక్కువ పెట్టకండి అంటున్నారు కాబట్టి ఎప్పుడైనా పిల్లలు kurkure అడిగితే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి స్నాక్గా ఇచ్చేయండి. స్నాక్స్ ఈవినింగ్ రాగానే ఎంజాయ్ చేస్తూ టమాటా కెచప్లో తినేస్తారు. టమాటా కెచప్ వీడియో కూడా ఫుల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. తప్పకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.